ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దప్ప వాళ్ళు వారి పొలంలో లక్ష్మమ్మ పూజా కార్యక్రమం చేస్తున్నారు. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక పూజా కార్యక్రమాన్ని తెస్తున్నాను. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ లక్ష్మమ్మ పూజను చేస్తారు. ఇంటి దగ్గర అన్ని వంటలు చేసుకొని ఆటోలో పెట్టుకొని ఇప్పుడే పొలానికి వచ్చాము. ఈ పూజా కార్యక్రమాన్ని వచ్చి ఖచ్చితంగా శుక్రవారం మాత్రమే చేయాలి. అందుకనే ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమాన్ని మా పెద్దప్ప వాళ్ళ పొలంలో మొదలుపెట్టాము. ఈ సంవత్సరం కొత్తగా మా పెద్దప్ప వాళ్ళ పొలంలో లక్ష్మమ్మను చేస్తున్నారు. మా చిన్నమ్మ వాళ్ళు, కుమారు, అలాగే మా అన్న, వదిన, నేను అందరూ ఆటోలో వచ్చాము. మొదటగా లక్ష్మమ్మకు మా వదిన నిన్ను కడవలో తెచ్చిన నీటితో నీళ్లు పోసి కుంకుమ పసుపు లక్ష్మమ్మకు పెడుతుంది. తర్వాత కొత్తగా తెచ్చిన చీరను అవ్వకు కట్టిస్తున్నారు. చీర కట్టడం అయిపోయిన వెంటనే వడి బియ్యాన్ని నింపారు. తర్వాత తెచ్చిన పూలు మొత్తం అవ్వకు పెట్టారు. చూడండి, మా చిన్నమ్మ మా వదిన వాళ్ళు ఎంత బాగా లక్ష్మమ్మను అలంకరించారో. అలాగే దీపారాధన చేసి అగరబత్తులు అంటించాము. మేము ఇంటి దగ్గర నుంచి చేసుకుని వచ్చిన వంటలు అన్నము, సాంబారు, ఓలిగలు, వంకాయి లక్ష్మమ్మకు నైవేద్యంగా పెట్టి మా వదిన టెంకాయ కొడుతున్నారు. టెంకాయ కొట్టిన వెంటనే అవ్వకు తెచ్చిన ఐదు పండ్లను అలాగే నైవేద్యము ఒక పాత్రలో వేస్తారు. అలాగే ఇంకొక పాత్రలో మనం తిన్న తర్వాత మిగిలినవి అన్నీ ఇంకొక పాత్రలో వేస్తారు. లక్ష్మమ్మ ముందర రెండు పాత్రలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఫైనల్గా పూజా కార్యక్రమం అవగానే మేమంతా లక్ష్మమ్మకు మొక్కుకొని అందరూ భోజనాలు చేసుకొని మిగిలినవి పండ్లు చెరుకులు అన్నీ ఎంత వీలైతే అంతవరకు తిని మిగిలినవన్నీ అన్నం అయితేనేమి పండ్లు అయితేనేమి ప్రతి ఒక్కటి ఎక్కడా కూడా పారవేయకుండా ఇక్కడ పాత్రలో రెండవ పాత్రలో మాత్రమే వేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే ఇక్కడ మొక్కడానికి వస్తున్నారు లక్ష్మమ్మను. నేను కూడా ఇప్పుడే వచ్చి మొక్కుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అవ్వగారికి మొక్కుకొని భోజనానికి కూర్చున్నారు. చూడండి, మా బాబాయి, కుమారు, వీరేంద్ర, అలాగే భాస్కరు, విష్ణు, హర్షి, అలాగే మా కుప్పగంటి మామ కొడుకు, మా పెద్దప్ప వాళ్ళు, మా అన్న మొదటగా వీళ్ళు కూర్చున్నారు. మా అల్లని అడుగుతున్నాం భాస్కర్ని బాగున్నాయని, బాగున్నాయి మామ అంటున్నారు. ఫ్రెండ్స్, వైట్ రైస్, ఓలిగలు, సాంబారు, వంకాయ ఇవన్నీ చేసుకొని రావడం జరిగింది. మొదటగా లక్ష్మమ్మకు నైవేద్యంగా పెట్టి పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే మేమంతా భోజనం చేసుకుంటున్నాం చూడండి. తర్వాత వీళ్ళ తిన్న తర్వాత నేను, మా వదిన వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరూ తిన్నాము. ఫ్రెండ్స్, ఎక్కువగానే తక్కువగానే ఇక్కడే రెండవ పాత్రలో వేసి వెళ్ళాలి. చాలా మందికి చేసుకొని రావడం జరిగింది మా వదిన. ఫ్రెండ్స్, ఫైనల్గా నేను కూడా భోజనం చేస్తున్నాను. చూడండి, ఇక్కడ విష్ణు అలాగే హర్షి లక్ష్మమ్మ దగ్గర చిన్నగా వీడియో తీసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.